ఎల్లుండే రథసప్తమి. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని రథసప్తమి అంటారు. ఈ రథసప్తమి సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈరోజు ప్రత్యేకించి కొన్ని రకాల స్నానాలు చేయడం వల్ల, అలాగే కొన్ని రకాల దానాలు పూజలు ఈరోజు చేయడం ద్వారా ప్రత్యేకించి సూర్య భగవానుడి అనుగ్రహం పొంది అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈరోజు ప్రత్యేకించి స్నానం ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా అయితే ఏడు జిల్లెడాకులు, అలాగే ఏడు రేగుపళ్ళు, ఏడు చిక్కుడుకాయలతో తలపైన పెట్టుకొని తల స్నానం చేసుకోవాలి. ఈ మూడు వస్తువుల్లో మీకు ఏ ఒక్కటి దొరికినా పర్వాలేదు, లేదంటే కనీసం జిల్లేడాకులు తలపైన పెట్టుకొని తలపై నుంచి నీళ్లు పోసుకోవాలి. ఆ తర్వాత తల స్నానం చేసుకుంటూ ఓం సవిత్రే నమః అంటూ మంత్రాన్ని జపిస్తూ తల స్నానం చేసుకోవాలి. తులసి కోట ముందు చక్రం ముగ్గు వేసుకొని ఇప్పుడు పైన ఫోటోలో చూపిస్తున్న విధంగా సూర్యభగవానుడి ఫోటో ఏడు గుర్రాలతో ఉన్నది ఉంటే ఆ తులసి కోటలో పెట్టుకొని చక్కెర పొంగలిని నైవేద్యంగా, సూర్యుడి ఫోటో లేనట్టయితే సూర్యుడికి చక్కెర పొంగలిని చూపించి ఆ తర్వాత తులసి కోటలో ఆ ప్రసాదాన్ని పెట్టొచ్చు. ఈ విధంగా చేసినట్టయితే సూర్యభగవానుడి అనుగ్రహం పొంది ధనలాభం కలిగి అఖండ రాజయోగం కలుగుతుంది. ఇందాక చెప్పిన స్నానం కానీ లేదంటే తులసికోట దగ్గర నైవేద్యం కానీ ఏది వీలు కాలేని వాళ్ళు కనీసం రథసప్తమి నాడు ఈ రెండు దానాలు చేసుకుంటే మీకు సూర్యభగవానుడి అనుగ్రహం కలుగుతుంది. ఆ దానాలు ఏంటంటే గొడుగు కానీ పాదరక్షణలు కానీ అంటే చెప్పులు కానీ ఎవరికైనా దానం ఇచ్చుకుంటే మంచిది. ఇవేవి చేయలేని వాళ్ళు కనీసం నది దగ్గర నది స్నానం చేసుకొని అక్కడ ఒక దీపం వెలిగించుకొని నదిలో వదిలిపెడితే కూడా మంచిదే. అలాగే సూర్యాష్టకం కానీ విన్నా చదివినా సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. ఇవేవి చేయలేని వాళ్ళు కనీసం ఓం సవిత్రే నమః అని ఈ చిన్న మంత్రాన్ని రోజంతా స్మరిస్తూ ఉంటే ఆ సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ధన్యవాదాలు.